chinnichitralu. ఒకరోజు ఉదయం అడవి జంతువులు పండ్ల తోట వద్దకు వచ్చాయి. పండ్లు మాయమవ్వడంతో వారు బాధపడ్డారు. కోతి చెట్టుపై ఊగుతూ, ఇది ఖచ్చితంగా గబ్బిలం యొక్క పని. రాత్రి ఎవ్వరు లేని సమయంలో అది ఎగురుతూ అడవిలో తిరుగుతుంది అని చెప్పింది. ఉడుత, అవును, ఇది చీకట్లో ఎప్పుడు నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంటుంది. ఇది తప్పక పండ్లను దొంగిలించి ఉంటుందని నాకు అనిపిస్తుంది అని చెప్తుంది. కొద్దిసేపటికి జంతువులన్నీ నిజం తెలియకుండా గబ్బిలాన్ని నిందించడం ప్రారంభించాయి. ఈ గొడవను విన్న గుడ్లగూబ చెట్టు నుంచి కిందకు వచ్చి, ఆగండి, ఎవరినైనా నిందించే ముందు నిజం ఏమిటో తెలుసుకుందాం. త్వరగా తీర్పు ఇవ్వడం పొరపాటుకు దారితీస్తుంది అని చెప్పింది. గుడ్లగూబ గబ్బిలాన్ని ప్రశ్నించేందుకు నిర్ణయించుకుంది. ఆమె గబ్బిలాన్ని, అడవిలోని జంతువులంతా నువ్వే పండ్లను దొంగిలించావని అనుమానిస్తున్నారు, ఇది నిజమా అని మృదువుగా అడిగింది. గబ్బిలం ఆశ్చర్యపడి, లేదు, నేను ఎప్పుడూ పండ్లు తోట నుంచి పండ్లు దొంగతనం చెయ్యలేదు. వాస్తవానికి రాత్రిపూట చెట్టును మరియు పండ్లను నాశనం చేసే పురుగులను తిని నేను వాటిని కాపాడుతున్నాను అని చెప్పింది. గుడ్లగూబ ఇతర జంతువుల వైపు తిరిగి, గబ్బిలం మనకు సహాయం చేస్తుంది. ఇది పండ్లను దొంగిలించడం కాదు, వాటిని కాపాడుతుంది. మనం దానికి కృతజ్ఞతలు చెప్పాలి అని అందరికీ చెప్పింది. జంతువులు గబ్బిలాన్ని అన్యాయంగా నిందించాయని సిగ్గుపడ్డాయి. వారు గబ్బిలాన్ని క్షమాపణ కోరారు. మరియు ఆ రోజు నుంచి ఒకరి మీద అభిప్రాయం వ్యక్తం చేసే ముందు విషయం అర్థం చేసుకొని తీర్పు ఇచ్చేందుకు మాటిచ్చారు. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.